ఎలా ఉంది గుంటూరు కారం?
Cinema dialogue, Mahesh Babu dialogues, డాన్స్లు అన్నీ హైలైట్గా ఉందన్న. సినిమా బ్లాక్ బస్టర్. సంక్రాంతికి పైసా వస్తుంది.
శ్రీలీల ఎలా ఉంది క్యారెక్టర్?
డాన్సులు బాగా చేస్తుంది, యాక్టింగ్ పర్ఫార్మెన్స్ బాగుంది.
కుర్చీ తాత సాంగ్ ఎలా ఉంది?
అది థియేటర్లు దద్దరిల్లిపోతాయి అన్న.
సినిమా లేదు హైలైట్ అయింది అసలు? స్టోరీయా లేకపోతే యాక్షనా డాన్సా?
Mahesh Babu action one man show అన్న. స్టోరీ కూడా హైలైట్గా ఉంది, మదర్ సెంటిమెంట్ ఉంది. Mahesh Babu one man show.
మనం చూసేది ఏంటంటే టికెట్ కొనుక్కొని 500 టికెట్ పెట్టుకుని లోపలికి వెళ్ళి చూసేది ఏంటంటే సినిమా స్టోరీ. trivikram గారు పేపర్ మీద చాలా బాగా స్టోరీ రాశారు. దాన్నే పేపర్ బాగా ప్రజెంట్ చేశారు, బాగా తీశారు. ఈ cinema guarantee block buster. Story చాలా బాగుంది. ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్. ఇప్పుడు రాజమౌళి గారిది చూస్తే ఆయన రౌద్రరసము, ఫైట్లు బాగా తీస్తారు. అలాగే ఈయన సెంటిమెంట్ బాగా తీస్తారు. ఈ సినిమాలో మదర్ సెంటిమెంటు, అత్తారింటికి దారేదిలో అత్త సెంటిమెంటు. ఇది ఈ సినిమా చాలా బాగా రాశారు. సినిమాలో స్టోరీ, ఈ సినిమాలో బాగా ఉండేదే స్టోరీ. లాస్ట్ 10 minutes 20 minutes ఉంటుంది. అసలు మొత్తము దాన్ని ఏమంటారు, అతడు అత్తారింటికి దారేదిలో లాగా ఇప్పుడు ఆ సీన్లన్నీ కనెక్ట్ చేసుకుంటూ, ఫస్ట్ హాఫ్లో ఉండే సీన్లన్నీ కనెక్ట్ చేసుకుంటూ, ఆ డైలాగులు చెప్పుకుంటూ అసలు మదర్ సెంటిమెంట్ని చాలా బాగా పండించారు trivikram గారు. ఈ సినిమా, ఈ స్టోరీ మాత్రం guarantee hit. Next cinema story ఇంకా రాసుకోవడానికి ట్రై చేసుకుంటే మంచిది.
కుర్చీ తాత సాంగ్ రెస్పాన్స్ ఎలా ఉంది? కుర్చీ తాత సాంగ్.
కుర్చీ తాత అది బ్లాక్ బస్టర్. అసలు మహేష్ బాబు అయితే డ్యాన్స్.
అన్న ఇప్పుడు సంక్రాంతి విన్నరు మహేష్ బాబేనా?
సంక్రాంతి విన్నర్. నేను హనుమాన్ సినిమా చూశాను, ఈ సినిమా చూశాను.
హనుమాన్ బాగుందా, ఇది బాగుందా?
అంటే దాంట్లో గ్రాఫిక్స్ ఉంది, అంటే దేనికి కథ దానిదే బ్రో. అది సోషియో ఫ్యాంటసీ, రెండు హిట్టే, రెండు బ్లాక్ బస్టర్లే. అది సంక్రాంతి బ్లాక్ బస్టర్ ఇది అది అని నేను చెప్పలేను, కానీ నాకైతే రెండు సినిమాలు నచ్చాయి. రెండు సినిమాలు, ఆ సినిమా చూడండి, ఈ సినిమా చూడండి, రెండు సినిమాలు చూడండి.
డిఫరెంట్ ఎనర్జీ అనమాట మహేష్ బాబు. అంటే నెవర్ సీన్ అవతార్. అండ్ డాన్సులు కూడా పిచ్చెక్కిచ్చాడు. అండ్ కెమెరా కూడా I think ఈ ప్రొడక్షన్ వాల్యూస్ కూడా బాగున్నాయి. అండ్ తమన్ బీజిఎం కూడా డిఫరెంట్ ఉందన్నమాట. ఈ బీజిఎం కూడా
కుర్చీ తాత సాంగ్ ఎట్లుంది థియేటర్లో?
కుర్చీ మడత పెట్టి సాంగ్కి చాలా బాగా వచ్చింది రెస్పాన్స్. శ్రీలీల కూడా బాగా వేసింది డ్యాన్స్. అండ్ మహేష్ బాబు కూడా దానికి తగ్గట్టు మ్యాచ్అప్ చేసిండు.
కొద్ది ఫస్ట్ హాఫ్ లాగుందంట కదా.
లేదు లేదు లేదండి, first half just story setup చేశాడు. సెకండ్ హాఫ్ లేదు లేదు లేదు, ఎమోషన్ బ్యాలెన్స్ ఉంది మూవీ. సంక్రాంతికి పర్ఫెక్ట్ ఎంటర్టైనర్. ఏ లేదు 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 boss, no it's not
comedy పరంగా ఎలా ఉంది? కామెడీ అంత ఓకేనా? కొద్దిగా డల్ అయిందా?
Mahesh Babu one man show boss. మీరు వెళ్ళి చూడండి, లోపల చూస్తే మీకు అర్థమవుతుంది. మహేష్ బాబు కొత్త మహేష్ బాబుని తీసుకొచ్చాడు అనమాట. Yeah, thank you.
నాకే కాదు, కామన్ ఆడియన్స్ కూడా నచ్చుతుంది. సంక్రాంతికి ఫ్యామిలీతో వచ్చి చూసే సినిమానే. వల్గారిటీ, డబుల్ మీనింగ్ జోక్స్ కాదు, ప్రాపర్ కామెడీ.
అన్న మనం ఎట్లయితే వింటామో, ఎట్లయితే కొన్ని స్టెప్స్ దాన్ని చూసామో అవే ఉన్నాయి, దానికి మించి కూడా మంచిగా ఉన్నాయి. ఈక్వల్ కాంపిటీషన్ ఇచ్చారు శ్రీలీలకి అండ్ బాగా అనిపించింది చూస్తుంటే.
కొద్దిగా
అవును అడిగారు, పాపులర్ సాంగ్ కాబట్టి యూజ్ చేశారు. అలా చాలా ఉన్నాయి, ఇంకా 2-3 ఉన్నాయి రీల్ సాంగ్స్ అని. అది ప్రాపర్ ఫుల్ సాంగ్ కాదు కానీ మామూలు సాంగ్స్ డ్యాన్స్ చేశారు.
కొద్దిగా స్టోరీ రొటీన్ అంటారు కొంతమంది, అంటే అంత
ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఏం రాస్తారన్న, కొత్తగా రాస్తే చూడరు. వన్ నేను ఒక్కడే రాశారు చేశారు, ఎవరు చూశారు? ఎవరు చూడలే. మరి కొత్తగా తీస్తే చేయరు. మరి అందరు కమర్షియల్ సినిమా అన్నప్పుడు కమర్షియల్ సినిమానే ఉంటుంది, ఎక్స్పెరిమెంట్ సినిమాలు కాదు ఇవి.
ఫస్ట్ హాఫ్ శ్రీలీల మహేష్ కొద్దిగా ఎక్కువైంది, లవ్ సీన్స్ అది అంత వర్కౌట్ కాలేదంటారు ఫస్ట్ హాఫ్.
వర్కౌట్ కాలే అంటే అది చూసే వాళ్ళని బట్టి ఉంటుంది. ఇంకా లవ్ సీన్స్ అంటే రొమాన్స్, కిస్సులు, హగ్గులు ఉంటేనే లవ్ అంటే అది తప్పు అన్న. తన న్యాయం చేసిండు. మనం అనుకుంటాం కానీ అన్ని పాటలు బాగున్నాయి. మనం కుర్చీ మడత పెట్టే సాంగ్, ఇంకొకటి 2 minutes మధ్యలో సాంగ్ ఉంటుంది మామయ్య, ఆ సాంగ్ చాలా బాగుంది.
కామెడీ పరంగా ఏమన్నా బాగుందా? ఓకేనా?
వెన్నెల కిషోర్, మహేష్ బాబు గారు ఉన్న ప్రతి సీన్ మనం అందరం ఎంజాయ్ చేస్తాము. వాళ్ళిద్దరి మధ్యలో ఉండే ఫ్యామిలీ లాగంటే ఇంట్రొడక్ట్ చేస్తుంటారు కదా అన్ని క్యారెక్టర్లు, మీకు అట్లా లేట్ అనిపిస్తుంది. చాలా క్యారెక్టర్స్ ఉంటాయి సినిమాలో. trivikram అంటేనే చాలా క్యారెక్టర్లు దింపుతారు ఆయన. సో దాన్ని చూసినప్పుడు మనకు అనిపిస్తుంది కదా ఈ లాగ్ అవుతుంది అది అని. క్యారెక్టర్స్ అన్నీ అడాప్ట్ చేసుకునే టైంకే టైం పడుతుంది, అందుకే సెకండ్ హాఫ్ మనకు నచ్చుతుంది అంతే.
ఎందుకు బాగుంది, ఎందుకు బాగాలేదు, ఎక్కడ డల్ అయింది, ఎక్కడ బాగుంది guntur kaaram?
అన్న యాక్చువల్లీ సినిమా పాయింట్ వచ్చేసి చాలా క్లియర్గా చెప్పారన్న. అంటే మనకి అర్థమైపోతుంది హీరో ఎంతసేపు తన మదర్ ప్రేమను పొందడానికి కానీ ట్రై చేస్తూ ఉంటాడు. కాకపోతే హీరో వాళ్ళ మదర్ని చేరుకోనివ్వకుండా ఉండడానికి ఉన్న ఎక్కట్లు దిగ్గట్లు గురించే మిగతా సినిమా అంతా అండి. కాకపోతే ఓవరాల్గా జడ్జ్మెంట్ ఎక్కడిచ్చాడనంటే లాస్ట్లో హీరో వాళ్ళ మదర్ అంటే ఆ ప్రేమ, తల్లి ప్రేమ అనేది ఎందుకు ఉంటుంది, తల్లి ప్రేమ అంటే ఎలా ఉంటుంది, అది అర్థం చేసుకోకపోవడానికి రీజన్ అవన్నీ జస్టిఫై చేశాడండి. చాలా క్లారిటీగా అందరు కన్విన్స్ అయిపోతారు. అంటే లైక్ నిజమైన తల్లి ప్రేమ ఇలాగే ఉంటుందని కన్విన్స్ అయిపోతారు. ఆ ఒక్క పాయింట్ అయితే చాలా బలంగా చూపించాడు సినిమాలో.
కొద్దిగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అది కొద్దిగా డల్ అయింది, కొద్దిగా
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ డల్ అయింది, పాటలు డల్ అయ్యాయి. ఓన్లీ ఒక్క పాట మీదే డ్యాన్స్ ఉంటుందండి. మధ్యలో కొంచెం అత్తారింటికి దారేది లో మన నార్మల్గా ఈ మధ్య సాంగ్స్ పెట్టేసి అలా కవరప్ చేయడానికి చేస్తారు కదా, అలా కూడా జరిగింది. ఓవరాల్గా ఓకే అండి. It's one man show అండి. ఇంకా మహేష్ బాబు గారి యాక్టింగ్ కోసం అండ్ కొంచెం లైట్గా కలేజా కట్టివ్వడానికి ట్రై చేశారు, వర్కౌట్ కాలేదు అది.
కుర్చీ తాత సాంగ్ ఎట్లా రెస్పాన్స్ థియేటర్లో ఎట్లుంది?
బాగుందండి, బాగుంది, పాట బాగుంది, ఎంజాయ్ చేస్తారు ఆ ఒక పాట.
అంటే అది పెట్టడం అవసరం అని కొద్దిగా ట్రోలింగ్ అయింది కదా, అది మన అనిపించింది అసలు నిజంగా అవసరమని?
అంటే నిజమేనండి. అంటే మహేష్ బాబు గారు ఒక నార్మల్ సాంగ్ అనేది చూస్ చేసుకొని చేయడం కొంచెం అనిపించింది. ఫ్యాన్స్ కొంచెంమంది కూడా అన్నారు.
ఆయన ఇమేజ్కి అది అవసరం లేదు అని.
కాకపోతే సాంగ్ బాగా వచ్చింది, ఓవరాల్గా వర్కౌట్ అయింది కాబట్టి డ్యాన్స్ కూడా బాగా చేశారు, కొరియోగ్రఫీ అంతా బాగుంది. సో it's good అండి. ఓకే.
స్టార్టింగ్లో శ్రీలీల మహేష్ బాబు కొద్దిగా లాగ్ అయింది ఆ లవ్ సీన్స్ అది అంతా.
ఆ శ్రీలీల అండ్ మహేష్ బాబు గారి సీన్స్ అన్నీ లాగేలే ఉన్నాయండి. అంటే లైక్ పాత సినిమాలలో చూపించినట్టే చూపించడానికి కొంచెం ట్రై చేశారండి. కాకపోతే అది వర్కౌట్ కాలేదు, 100% అది వర్కౌట్ కాలేదు. మూవీలో ఎవ్వరు కూడా అంత శ్రద్ధగా చూడలేదండి. That's it.
Comedy scenes కూడా అంత లేవు.
కామెడీ సీన్స్ కూడా ఏం లేవండి మూవీలో. అంటే ట్రై చేశారు మహేష్ బాబు అంటే నేను ప్రభాస్ ఫ్యాన్ అన్న.
Super darling.
సరే అన్న, ఎవరిష్టం వాళ్ళదన్న, నా అట్లేం లేదన్న, ఎవరిష్టం వాళ్ళదన్న. అన్న చూశానన్న. ఏం కావాలన్న చెప్పన్న, ఏ పాయింట్ చెప్పాలి చెప్పు.
లే ప్రభు.
ఏముందన్న సినిమాలో నచ్చడానికి? మహేష్ బాబు గారి యాక్టింగ్ తప్పితే ఏముందన్న సినిమాలో? మహేష్ బాబు గారి యాక్టింగ్ తప్పితే ఏముందన్న సినిమాలో? అవును, మహేష్ బాబు గారి యాక్టింగ్ బాగానే ఉందండి.
అరే ఎవరు ఒపీనియన్ చెప్పొచ్చులే అన్న, ఏముంది
వన్ మ్యాన్ షో అని చెప్తున్నా కదా, వన్ మ్యాన్ షో అండి.
ఎవరు ఒపీనియన్ చెప్పొచ్చు.
నేను ఓపెన్గా చెప్తున్నానండి, నాకేం భయం లేదు. ఓవరాల్గా
సో హనుమాను ఇది రెండు హనుమాన్ చూసారా?
హనుమాన్ చూసానండి.
రెండు కంపేర్ చేస్తే ఏ సినిమా బెటర్? చాలా వరకు హనుమాన్ చాలా
హనుమాన్ అండి, 100% హనుమాన్ అండి. హనుమాన్ చాలా బాగుందండి.
అంటే తమన్ గారి బీజిఎం కూడా సాంగ్స్ కూడా.
నాకు నచ్చలేదండి, సారీ, నాకు నచ్చలేదు. వాళ్ళకి నచ్చలేదు నాకు తెలియదండి. నాకైతే నా ఒపీనియన్ అడిగారు కాబట్టి చెప్తున్నాను, నాకు అంతగా అనిపించలేదు. ఏ మూవీ వచ్చినా నేను ఫస్ట్ డే చూస్తాను, జెన్యున్ రివ్యూ చెప్తాను.
సో guntur kaaram అని ఇంత మాస్ టైటిల్ పెట్టుకొని బట్ సెంటిమెంట్ ఫిల్మ్ అనేది వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారా?
అంత స్పైసీ
అంత స్పైసీ మాస్గా హీరో గారిని చూపించారు, హీరో గారు చేశారు, దాన్ని కన్విన్స్ అయ్యామండి, కంప్లీట్గా కన్విన్స్ అయ్యాం. కాకపోతే ఎందుకో ఒక బ్యాక్డ్రాప్ ఉందండి మూవీలో, లైక్ స్టోరీ పరంగా కాకుండా డీవియేట్ అయిపోయినట్టు, ఎక్కువ నార్మల్గా పండించే సీన్లు ఎక్కువ చూపించాలని చూపించినట్టు, కొంచెం స్క్రీన్ ప్లే అలా అనిపించిందండి. మరి నాకు మరి వాళ్ళు చూపించాలని చూపించారో లేకపోతే నాకు అనిపించింది అది రొటీన్ సినిమా చూపించారు.
అంటే మనకు రొటీన్ సినిమా చూసినట్టు అనిపిస్తుందా?
మహేష్ బాబు గారి సినిమా చూసినట్టయితే అనిపించలేదండి నాకు.
trivikram మార్క్ కనిపించలేదు.
trivikram మార్క్ అనిపించలేదండి, trivikram మార్క్ అయితే అస్సలు లేదు. ఒక చెప్పాను కదా, trivikram గారి మార్క్ అంటే ఒకటే అండి, తల్లి ప్రేమ అంటే ఏంటిది, తల్లి ప్రేమ ఎలా చూపిస్తుంది అన్నదాన్ని కన్విన్స్ చేసి పడేస్తారండి అందరినీ సినిమాలో.
సో what ever people అంటే జనాలు ఎక్స్పెక్ట్ చేసింది అయితే లేదంట. అంటే గుంటూరు కారం ఒక ఊర మాస్ అలాంటి సినిమా అయితే కాదు.
జనాలు ఎక్స్పెక్ట్ చేసినంత లేదండి, జనాలు ఎక్స్పెక్ట్ చేసినంత లేదు. But it's an good movie, decent movie అండి.
so Sankranti అయితే బాబుది కాదు.
సంక్రాంతి అంటే ఓకే అండి, గుడ్ కలెక్షన్స్ వస్తాయి, మిక్స్డ్ టాక్స్ వస్తాయి. చూసారు కదా ఫ్యాన్స్ ఎలా చెప్పారు, సో ప్రాబ్లం లేదు, మిక్స్డ్ టాక్స్ వస్తుంది. నేనైతే 2.5 రేటింగ్ ఇస్తానండి, హాఫ్. అంటే అది కూడా వన్ మ్యాన్ షో, ప్రభాస్ గారి, సారీ మహేష్ బాబు గారి యాక్టింగ్, మహేష్ బాబు గారి యాక్టింగ్ వల్ల ఇస్తానండి.
మహేష్ ప్రభాస్కి అయితే బాగుండేదేమో.
<laughs>